హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు. అలాగే కార్తీక మాసం అనగానే మనకి గుర్తొచ్చేది ఏమిటి? కార్తీక దీపాలు, అలాగే కార్తీక వనభోజనాలు. ఈ రోజున మన నెల్లూరు జిల్లాలోని మనుబోలు మండలం చెర్లోపల్లి రైల్వే గేటు వద్ద వెలసిన శ్రీ విశ్వనాథ స్వామివారి ఆలయంలో అంగరంగ వైభవంగా స్వామివారికి పూజలు, అలాగే అభిషేకాలు, వనభోజనాల కార్యక్రమం అయితే అంగరంగ వైభవంగా అయితే జరిగిందండి. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులైతే పాల్గొన్నారు. మీరు వీడియో క్లిప్లో చూస్తే అర్థమవుతుంది కదా. ఈ రోజున ఇక్కడ విశేషంగా అభిషేకాలండి, పంచామృత అభిషేకాలు, అభిషేకానంతరం స్వామివారికి విశేష పూజలు, అలాగే దామోదర పూజ కూడా ఇక్కడ నిర్వహించారండి. అవన్నీ అయిన తర్వాత వనభోజనాల కార్యక్రమం అయితే అంగరంగ వైభవంగా అయితే జరిగిందండి. కార్తీక మాసం వచ్చిందంటే తెలుగు రాష్ట్రాల్లో వనభోజనాల సందడి ప్రారంభమవుతుంది. ఇక్కడ మా విశ్వనాథ స్వామివారి ఆలయంలో జరిగిన అభిషేకాలు, విశేష పూజలు, వనభోజ సందడిని మీ కనులారా వీక్షిస్తూ కార్తీక మాసంలో వనభోజనాలకు ఎందుకు వెళ్ళాలి, దాని విశిష్టత ఏంటనేది చాలామందికి తెలియదు కదా. కార్తీక మాస వనభోజనాల ప్రాముఖ్యత గురించి చూస్తూ మీరైతే తెలుసుకోండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వనము అంటే అనేక వృక్షాల సముదాయం. రావి చెట్టు, మర్రి, మారేడు, మద్ది, మోదుగ, జమ్మి, ఉసిరి, నేరేడు, మామిడి, వేప, పనస వంటి వృక్షాలతో పాటు తులసి, అరటి, జామ, కొబ్బరి, నిమ్మ మొక్కలతో, రకరకాల పూల మొక్కలతో ఉండాలి. దాన్నే వనము అంటారు. దాహం వేసే దప్పిక తీర్చడానికి ఓ సెలయేరు ఉండాలి. ఇవి ఉన్న చోట జింకలు, కుందేళ్ళు, నెమళ్ళు, చిలుకలు మొదలైన సాధు ప్రాణులు ఉంటాయి. దాన్నే వనము అంటారు. వనము అంటే నివసించడానికి అనువైన ప్రదేశం అని అర్థం. వేటకు, క్రూరత్వానికి తావులేనిది. ఆ వనాన్ని దేవతా స్వరూపం అంటారు. వృక్షాలు, మొక్కలు దేవతలకు, మహర్షులకు ప్రతిరూపాలు. అలాంటి వనాలను ఏడాదికి ఒక్కసారైనా దర్శించాలని మన పూర్వీకులు చెప్పేవారు. అందుకు ఆధ్యాత్మిక, ఆరోగ్య కారణాలు ఉన్నాయి. కార్తీక మాసం నాటికి వానలు ముగిసి వెన్నెల రాత్రులు ప్రారంభమవుతాయి. చలి అంతగా ముదరని సమశీతోష్ణ వాతావరణం ఉంటుంది. మనసుకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించే మాసం ఈ కార్తీక మాసం. ఆధ్యాత్మిక పరంగా శివకేశవులకు ప్రీతికరమైనది ఈ మాసం. అందుకే శివకేశవ భక్తులు ఒకే చోట చేరి ఐక్యమత్యంతో ఆనందంగా గడపడానికి అవకాశం కల్పించేదే ఈ కార్తీక మాసం.
ఇందాక మనం చెప్పుకున్న వృక్షాలు, మొక్కలు, చెట్లు పచ్చగా చిగురించి పరిశుద్ధమైన ఆరోగ్యకరమైన ప్రాణవాయువును ప్రకృతిలో విహరింపజేసేదే ఈ కార్తీక మాసం. అందుకే కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళాలని పూర్వీకులు చెప్పేవారు. అయితే ఇంత పుణ్యప్రదమైన ఈ కార్తీక మాసంలో వనవిహారం చేసి రండి అంటే ఎవ్వరూ వెళ్ళరు. ఎందుకంటే ఆకలేస్తే ఎలా అని. అందుకే వనభోజనాలు ఏర్పాటు చేశారు మన పెద్దలు. వనభోజనం అంటే కేవలం తిని తిరగడమే కాదు, దానికో పద్ధతి, నియమం కూడా పెట్టారు. సూర్యోదయానికి ముందే వనానికి చేరుకోవాలి. ఒక వృక్షం కింద దేవతా విగ్రహాలను ఉంచి పూలదండలతో అలంకరించాలి. సామూహికంగా కలిసి చేసిన శాకాహార వంట పూర్తయిన తరువాత ఆ పదార్థాలను పూజా స్థలానికి చేర్చి అందరూ కలిసి దేవతారాధన చేయాలి. ఆ ప్రసాదాన్ని వడ్డించుకొని తినాలి. ఆ తరువాత ఆట పాటలకు అవకాశం ఇవ్వాలి. దీంతో బంధాలు బలపడతాయని మన పెద్దలు చెప్తున్నారు. ఇక కార్తీక వనభోజనాలు ఉసిరి చెట్టు కిందే ఎందుకు చేస్తారు? దీని వెనుకున్న కారణాలేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ మతాన్ని విశ్వసించే వారి ఇళ్ళన్నీ కార్తీక మాసంలో ఓ దేవాలయంగా మారిపోతుంది. అంతేకాదు, ఈ నెలలోనే బంధువులు ఇతరులతో కలిసి కార్తీక వనభోజనాలు నిర్వహిస్తారు. అయితే ఈ కాలంలోనే వనభోజనాలు ఎందుకు నిర్వహిస్తారు? దీని వెనుక ఉన్న రహస్యాలేమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లో కార్తీక మాసం వచ్చిందంటే చాలు పండుగ వాతావరణం నెలకొంటుంది. ఒకవైపు ఆధ్యాత్మిక సందడి నెలకొనగా, మరొక వైపు కార్తీక వనభోజనాల పేరిట సమారాధనలు జరుగుతాయి. తెలుగు రాష్ట్రాల్లో వనభోజనాలకు ఎంతో విశిష్టత ఉంది. ఈ సమయంలో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వయస్సుతో సంబంధం లేకుండా పచ్చని వనంలో సరదాగా ఆటలు పాటలతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తుంటారు. ఇదిలా ఉండగా కార్తీక పురాణంలో వనభోజనాల గురించి ప్రముఖంగా వినిపిస్తోంది. ఈ సందర్భంగా కార్తీక వనభోజనాలను ఉసిరి చెట్టు కిందే ఎందుకు చేయాలి, వీటి విశిష్టతలేంటి, పురాణాల్లో దీని గురించి ఎలాంటి విశేషాలున్నాయనే ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఉసిరి చెట్టును దాత్రి చెట్టు అంటారు. క్షమించే గుణానికి ప్రతీకగా భావించే ఉసిరి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. అందుకే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఉండే వనంలో వనభోజనాలు చేస్తారు. విష్ణుమూర్తిని అర్చించి వనభోజనం చేయటం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోతాయని పురాణాల్లో పేర్కొనబడింది.
ప్రస్తుతం కాలానుగుణంగా వచ్చిన మార్పుల కారణంగా ఎక్కడ పడితే అక్కడ వనభోజనాలు చేస్తున్నారు. అయితే కార్తీక మాసంలో వనభోజనం అంటే ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. వనభోజనానికి ఎంచుకునే ప్రదేశం అత్యంత పవిత్రంగా ఉండాలి. అందులోనూ తప్పనిసరిగా ఉసిరి చెట్టు ఉండాలి. ఆ చెట్టుతో పాటుగా తులసి మొక్కలు ఉంటే మరింత శుభప్రదం. అక్కడ శాలిగ్రామంతో కార్తీక పూజలు చేసి అనంతరం విస్తరాకులు లేదా అరిటాకుల్లో అందరూ కలిసి భోజనం చేయాలి. ఇలా చేయటం వల్ల మనలో స్నేహం, బంధం, సమైక్యత వంటివి పెరుగుతాయని, ఇదే మన వనభోజనాల సాంప్రదాయమని పురాణాల్లో పేర్కొనబడింది. వనభోజనాల్లో భాగంగా ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వలన ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలానే ఉన్నాయి. ఉసిరి చెట్టు నుంచి వీచే గాలి కారణంగా మన శరీరంలోని అనేక రుగ్మతలు తొలగిపోతాయని ఆయుర్వేద డాక్టర్లు చెప్తున్నారు. మనం నిత్యం తీసుకునే ఆహారంలో ఉసిరిని ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల మనం మరింత ఆరోగ్యకరంగా తయారవుతాము. చిన్న ఉసిరికాయ తినడం ద్వారా మన శరీరం మరింత కాంతివంతంగా తయారవుతుంది. వనభోజనాలు చేయటం వల్ల ఆరోగ్యం మాత్రమే కాదు, మన పర్యావరణాన్ని కాపాడిన వారవుతాం. పర్యావరణ పరిరక్షణ అనే భావన ఈ వనభోజనాలలో అంతర్లీనంగా ఉంది. ప్రకృతిని మనం కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుందనే సందేశం కూడా ఈ వనభోజనాలలో దాగి ఉంది. కేవలం మొక్కలు నాటడమే కాదు, వాటిని చక్కగా కాపాడుకోవాలనే ఉద్దేశం కార్తీక మాస వనభోజనాల ద్వారా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అంతేకాదు, ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. చూశారు కదండి వీడియో. విశ్వనాథ స్వామి వారి ఆలయంలో విశేషంగా జరిగిన అభిషేకాలు, అలంకరణలు, పూజలు, అలాగే సందడిగా జరిగిన వనభోజనాల కార్యక్రమం గురించి చూశారు కదా. వీడియో ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుకుంటుంది. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.